హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్, గ్రహదోషాలు ఉన్నప్పుడు శాంతులు జపాలు మనకు మనమే స్వయంగా చేసుకోవచ్చా? గ్రహబలం చాలనప్పుడు జాతక పరిశీలన చేసి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా లేవో వాటికి చేయవలసిన శాంతిని జ్యోతిష్ పండితులు చెప్తారు. వాటిని యథావిధిగా మంచి పురోహితులతో సాంప్రదాయబద్ధంగా చేయించాలి. కొన్ని ప్రాంతాల్లో పురోహితులు అందుబాటులో లేకపోవడం వల్ల, లేకపోతే శాంతులు చేయించడానికి ఆర్థికంగా స్తోమత లేకపోవడం వల్ల ఇలా కొంతమంది సందేహపడుతూ ఉంటారు. పురోహితులు వేదమంత్రాలతో జపానుష్ఠానములు చేస్తూ ఉంటారు. అలా కాకుండా స్వయంగా చేసుకోదలిసి ఉంటే, నిష్ఠగా నియమంగా చేసే శక్తి ఉంటే గురువుల వద్ద లఘు విధానంలో చేసే మంత్రములు ఉపదేశం తీసుకొని చేయవచ్చు. లేదా ఆ గ్రహములకు అధిపతులైన దేవతలకు సంబంధించిన ధ్యాన శ్లోకములు, స్తోత్రములు పారాయణ చేసుకోవచ్చు. అయితే తప్పులు లేకుండా చదవాలటండి. క్రమ పద్ధతిలో చేస్తే దోష నివారణ జరిగి కార్యసిద్ధి కలుగుతుంది. చిన్నపిల్లలకు ఇంకా పెద్దవారికి కూడా ఆరోగ్యం సరిగా లేనప్పుడు వారి తరపున ఇంట్లోని ఇతరులు స్తోత్ర పారాయణాలు చేసుకొనవచ్చు. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. నేను చెప్పే టాపిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.